రైతన్నలకు, ఇతర వర్గాలకు ఎన్నో విధమైన హామీలను ఇచ్చి, మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత వర్షాకాలం పంట అయిపోయింది. అప్పుడు కూడా బోనస్ ఇస్తారేమో అని చెప్పి మా రైతన్నలు కూడా ఆశపడ్డారు. రూపాయి కూడా వానకాల పంటకి ఇయ్యలే. ఇప్పుడు కనీసం వేసంగి పంట కన్నా ఇస్తారని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే నీటి కరువు, నీళ్లు వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కంప్లీట్గా మోటార్లు ఆన్ చేయక చాలా ఎకరాల్లో పంట ఎండిపోయింది. కరెంటు సమస్యతో కూడా పంట ఎండిపోయింది. అంటే ఇట్లా నీటి సమస్య, కరెంటు సమస్యతోని విపరీతమైన ఇబ్బందితోని రైతులు పంట పండించారు. ఆ పండించిన పంటను కూడా సకాలంలో కొనుగోలు చేయక ఇప్పుడు వర్షాలు వచ్చి చాలా కాల ఇబ్బందులు అవుతున్నాయి. వాటిని ఇమ్మీడియట్గా తొందరగా కొని రైతును ఆదుకోవాలి. అలాగే వారు కొన్న ప్రతి గింజకు కూడా ఒక క్వింటాల్కు 500 రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని చెప్పి BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రూపాయలు లాస్ట్ ఇయర్ ఇప్పుడు మన ఖరీఫ్ కొన్నారు. నువ్వు ఖరీఫ్ రైతులే 3200కు అమ్ముకుంటుర్రు, నువ్వు దానికి బోనస్ ఇస్తా అని అనడం చాలా సిగ్గుచేటు. నీ దగ్గర ఎవరు కూడా అమ్మరు, గవర్నమెంట్ సెంటర్లు అమ్మరు కాబట్టి నువ్వు దానికి ఇస్తా అంటున్నావు. అసలు ప్రతి గింజకు ప్రతి పంటకి ఇస్తా అన్న బోనస్ ఇస్తూ రైతులను ఆదుకోవాలని మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి మద్దతుగా అన్ని రాష్ట్రంలో అందరూ చేస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా గమనించి అందరికీ రైతులకు బోనస్ ఇవ్వాలని కోరుతున్నాం.
ఇప్పుడు ముఖ్యంగా రైతులను ఉద్దేశించేదైతే మనం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన చంద్రశేఖరరావు గారు 2203 రూపాయలు క్వింటాల్కు ఇవ్వడం జరిగింది మద్దతు ధర. కానీ వాళ్ళు ఏమన్నారంటే 2200 ఓను బోనస్ 500 కల్పిస్తాం, మీరు ధనధన్ పంటను చేర్చాలని చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ పంట పోయింది, ఇప్పుడు కూడా యాసంగి పంట పోయింది. ఇప్పటి వరకు 100 రూపాయలు కూడా మనకు బోనస్ ఇవ్వడం లేదు. ఈ సందర్భంగా ఏంటంటే నిన్ననే ప్రెస్ మీట్లో ఏమంటాడంటే నేను సన్న వడ్లకే 500 రూపాయలు బోనస్ ఇస్తానడం జరిగింది. అది ఎంత విడ్డూరంగా ఉన్నదంటే మనం గతంలో ఇప్పుడు మన బాలముకుందం అని చెప్పినట్టు 3300, 3200 రూపాయలు వాళ్ళు ఏదైతే రైస్ మిల్లులు వచ్చి రైతు దగ్గరనే 3200 రూపాయలు పెట్టి సన్నపు రకము వడ్లను కొనడం జరిగింది. అంటే మాట మార్చేటందుకు వాళ్ళు నానా అబద్ధాలు ఆడి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి కాకముందు రైతులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక క్వింటాల్కు 500 రూపాయలు బోనస్, అది సన్నపట్లే కానీ దొడ్లే కానీ దాని మీద ఇవ్వడం ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూసినట్టయితే నిన్న ప్రెస్ మీట్, నిన్న పేపర్ పత్రిక ప్రకటన చూసినట్టయితే సన్న వడ్లకి ఇస్తాం, దొడ్డు వడ్లకి ఇవ్వమని ఒక మాట మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ మాట మీద ఇప్పటివరకు నిలబడి ఉన్నారు? మీరు ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు, అందులో ఒకటి కూడా మీరు సరైన జవాబు లేదు. మీరు రైతులకు కానీ, మహిళలకు కానీ, ఈ కరెంటు విషయాలు కానీ, నీటి విషయాలు కానీ ఏ విధంగా చూసుకున్నప్పుడు కూడా మీది పూర్తిగా అసంబద్ధమైన హామీలు ఇచ్చుకుంటూ ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి రాను రాను మీ ఇలానే మీ వైఖరి ఉన్నట్టయితే రైతుల అందరూ పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటూ నీ హామీలు ఏవేవి హామీలు ఇచ్చినావో దాని వెనక పడుకుంటూ ఖచ్చితంగా ధర్నా చేసి మేము ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడతాం.
మరి ఈ సందర్భంగా రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నాడు అన్నది అందరూ కూడా వివరించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఒక చిన్న ముచ్చట నేను చెప్తా. ఏం లేదు, రైతు బంధు అనగానే గోవిందా అని చెప్పండి. రైతు భరోసా, 4000 పెన్షన్, 500 బోనస్, అన్ని హామీలు గోవిందా హరి గోవిందా. రేవంత్ రెడ్డి హామీలన్నీ, రైతు భరోసా గోవిందా హరి గోవిందా. ఆడోళ్ళ స్కూటీ 4,000 పెన్షన్, 2,500 గోవిందా హరి గోవిందా. రైతు బంధు.
కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చిన వెంటనే ఎమ్మటే తీసుకొచ్చుకొని ఎమ్మటే ఇస్తా అని చెప్పేసి చాలా వాగ్దానాలు చేశారు. అసలు వాళ్ళు గెలిచిందే అబద్ధాల హామీల పైన ఎమ్మెల్యే ఎలక్షన్లు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డది. దాని తర్వాత మళ్ళా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఎంపీ ఎలక్షన్లు అయిపోయి మరి డబ్బల్లల్లా ఓట్లు పడ్డ తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వనే ఇవ్వమని చెప్పేసి మాట్లాడడం చాలా అసలు ఒక అజ్ఞానుడు మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి ఫస్ట్ ఏ మాటకు కట్టుబడి ఉన్నావో అదే మాటకు కట్టుబడి ఉండి చేయాలి, అమలు చేయాలి. కానీ పూటకో మాట మాట్లాడుతూ ఇవాళ రైతులను ఆగం చేసి ఇవాళ వాళ్ళ ఓట్లు దండుకొని ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు ఇలా కీలకం కాబట్టి అవన్నీ అయిపోయిన తర్వాత సన్న వడ్లకు ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే దాదాపు రైతులందరూ కూడా దొడ్డు వడ్లు పండిస్తూ ఉంటారు. ఒక తినడానికి వర్షాకాలం మాత్రమే ఈ యొక్క సన్న వడ్లు వేసుకుంటారు. ఏదేమైనా సన్న వడ్లు దొడ్డు వడ్లను వేరు చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ప్రతి రైతుకు క్వింటాలకు మద్దతు ధరతో పాటు అదనంగా ఏదైతే 500 రూపాయల బోనస్ ఇస్తానన్నారో అది ఇచ్చి మీరే ఇస్తాన్నారు, మీ మాటలలోనే ఇప్పటిదాకా విన్నాం కూడా. అదేవిధంగా మీ జాతీయ స్థాయి నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, 500 రూపాయలు ఇస్తాం రైతులకు బోనస్ అని చెప్పేసి మీరే ఇచ్చారు. ఇక్కడ జగిత్యాల్లో మాట్లాడినప్పుడు మరి అక్కడ ఉన్న పెద్ద నాయకుడు, ఇక్కడున్న నాయకుడు అందరూ కూడా రైతులకు 500 బోనస్ బోనస్ అని చెప్పారు. మేం చెప్పలేదు, అది మీరే చెప్పారు. కానీ ఇచ్చిన మాట ఇలా నిలుపుకోలేని అసమర్థ ప్రభుత్వం, అసమర్థ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా రైతుల పక్షాన నిలబడ్డ నాయకుడు కేసీఆర్ గారే. ఎండనక కూడా ఇలా రైతుల పొలాలు ఎండిపోతున్నాయంటే కేసీఆర్ గారు వచ్చి ఎండిపోయిన పొలాల మధ్యలో ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పి ఓదార్చి మరి మేము ఆదుకుంటామని అండగా నిలిచిన నాయకుడు కేసీఆర్ గారు. రైతులకు రైతు భరోసా 15,000 ఇస్తానన్నారు, అది లేదు. రుణమాఫీ డిసెంబర్ 9 అని వాయిదాలు అప్లోడ్ మాట్లాడినట్టు వాయిదాలు పెట్టుకుంటా వస్తున్నారు. ఇవాళ సన్నపట్లు దొడ్డడ్లు అన్నారు, రేపు ఆగస్టు 15 రుణమాఫీ అన్నారు. ఏ సంవత్సరం అన్నది చెప్పలేదు, మళ్ళీ దాన్ని దాటవేస్తారు. మరి ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేకి కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా ఈనాడు ధర్నాకు దిగడం అనేది చాలా బాధాకరం. రైతుల కోసం ఎప్పుడైనా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అన్నం పెట్టే రైతన్నను మరి కాపాడుకునే అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇలా మేమందరం కూడా నిజంగా పార్టీలకు అతీతంగా మరి ఒక పార్టీలో ఉన్నా కూడా రైతు బిడ్డగా మేమందరం కూడా చాలా బాధపడుతూ రైతన్నకు వెన్నుదన్నుగా కేసీఆర్ సారే నిలుస్తాడు. రైతన్నకు శ్రీరామ రక్ష కేసీఆర్ సారే తప్ప ఎవరు కాదు. ఎందుకంటే గతంలో ఆలి పుస్తెలు అమ్ముకొని అప్పు తీర్చుకుంటే అని చెప్పేసి పాట పాడిన సందర్భాలు ఉండే. ఎందుకంటే విత్తనం పెట్టాలన్నా, ఎరువులు కొనాలన్నా, మరి దున్నిపియాలన్నా కూడా మరి భార్య పుస్తలు అమ్ముకొని మరి పంట పండించుకున్న రోజుల నుంచి ఇవాళ రైతే మళ్ళీ ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ సారే మళ్ళా రైతన్నకు శ్రీరామ రక్షగా ఉంటారు తప్ప వీళ్ళు ఏమి చేయరు, వీళ్ళతోటి ఏమి కాదు, కేవలం ఓట్లు దండుకోవడమే. అయినా కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు వాళ్లకు రైతన్నను ఆదుకునేదాకా BRS పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 2014 2015 ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 25,60,000 క్వింటాలు మెట్రిక్ టన్నులు ఆనాడు వరిధాన్యం కొనుగోలు చేసేది. 25,60,000 మెట్రిక్ టన్నులు. మరి కేసీఆర్ గారు తీసుకున్న ఎన్నో గొప్ప నిర్ణయాల వల్ల మిషన్ కాకతీయలో చెరువుల దవ్వులు కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు భూగర్భ జలాలు పెరిగిన తర్వాత నిరంతరం 24 గంటల కరెంట్ ఇవ్వడం వలన రైతన్నలకు సమయానికి విత్తనాలు, సమయానికి ఎరువులు సరఫరా చేయడం వలన, దాంతో పాటుగా ప్రపంచమే మెచ్చిన పథకం రైతులకు పెట్టుబడి సహాయం. రైతులకు పెట్టుబడి సహాయం అనే పథకమే ఇక్కడ లేదు. అలాంటి పథకాన్ని ప్రవేశపెట్టడంతో ఇవాళ 2022-23లో 1,06,00,000 మెట్రిక్ టన్నుల వరిధాన్యం దిగుమతి వచ్చింది. అది ప్రభుత్వం కొనుగోలు చేసింది. స్థానమే ప్రభుత్వం 25 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 1,06,00,000 మెట్రిక్ టన్నులు కొన్నది. ఇవాళ చెప్పాలి, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది 2023, ఇప్పుడు 24. 2023-24లో అంటే మన డిసెంబర్లో కావచ్చు, ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఎంత ధాన్యం కొనుగోలు చేసినో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం కొనేలాగా లేదు, బోనస్ కాదు కదా అసలు కొనేలాగా లేదని చెప్పి రైతులు 1800, 1900 లాస్ట్కు 2000 క్వింటాల్ చొప్పున ప్రైవేట్గా రైస్ మిల్లర్లకు అమ్ముకుంటున్న విషయం ఈ నాయకులు, కాంగ్రెస్ నాయకులకు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కనబడతలేదా నేను అడుగుతా ఉన్నా. ఈ అధికారులకు కనబడతలేదా నేను అడుగుతా ఉన్నా. నిన్న హైదరాబాద్లో ఏదో అధికారులు సమీక్ష నిర్వహించారు. నేను గతంలోనే జాయింట్ కలెక్టర్ గారిని కలిసి చెప్పిన ఇలా ఉంది పరిస్థితి అంటే ఏం ప్రాబ్లం లేదు సార్ అన్నారు. కానీ ఇవాళ ఈ రోజు కూడా రైతన్నలు చెప్తున్న విషయం అందరూ కూడా కొంత ఆలోచన చేయాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి వారి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పెట్టారు, 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి. రైతు బంధన్న, రైతు భరోసాన పెట్టుబడి సాయం పంట వేసినాక 4 నెలలకు ఇచ్చాడు కాదు, మొన్న మెల్లగా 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 4 నెలలకు ఇచ్చారు. మరి రేపు వర్షాకాలం వస్తున్నది, మామూలుగా అయితే 6 నెలలు ఇచ్చేవాళ్ళం, 6 నెలలు 15 రోజులు అయితే ఉంటుంది. మరి డబ్బులు రెడీ ఉన్నాయని అడుగుతున్నా. ఇవాళ ఏ పత్రిక చూసినా ఒకటే వార్త, రైతు రుణమాఫీ చేయడానికి బ్యాంకుల దగ్గర అప్పుకు పోతామని చెప్పి అప్పు తీర్చడానికి అప్పుకు పోయే పరిస్థితి. ఆనాడేమో కేసీఆర్ గారు అప్పులు చేసిందని చెప్పి 3,80,000 కోట్లు అయితే 7 లక్షల కోట్లు అయినాయని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఇవాళ 35,000 కోట్లు 40,000 కోట్లు రైతుల అప్పు మాఫీ చేయడానికి మళ్ళీ రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్పులు తీసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పడం నిజంగా కూడా సిగ్గు చేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైతే మనం రైతు బంధు పథకం పెట్టినామో ఆనాటి వ్యవసాయ శాఖ కార్యదర్శి ప్రపంచ ఆహార సంస్థ మీటింగ్కి వెళ్ళారు, Food and Agriculture Organisation meeting FAO. అక్కడ రైతు బంధు పథకం గురించి చెప్తే మొత్తం ప్రపంచమే మెచ్చింది. కానీ ఆనాడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కౌలు రైతులకు ఎందుకు ఇస్తలేరని చెప్పి నిలదీసారు. ఇక్కడ జగిత్యాలలో ఇచ్చే సందర్భంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ అడిగిన సందర్భం అది మీ వీడియోలలో కూడా రికార్డ్ అయింది. లింగంపేటలోనైతే స్వయాన నేను కూడా పక్కనే ఉన్నా. మరి వాళ్ళు అడుగుతా ఉన్నా, కౌలు రైతులకు మీరు ఏమిస్తున్నారు, ఏమిచ్చారని చెప్పి దానికి జవాబు చెప్పాలి వాళ్ళు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కౌలు రైతులకు ఏమిచ్చారు మీరు చెప్పాలి. రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నారు, దాని గురించి అసలు మాట మాట్లాడట్లేదు, 6 నెలలు అయింది. రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నారు, ఏమైంది చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. 6వ నెలలో చుక్క వర్షం పడకపోయినా, ఎస్ఆర్ఎస్పిలో చుక్క నీళ్లు రాకపోయినా మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఇస్తే మొత్తం వరదకాలం పంటున్న పొలాలన్నిటి కూడా, చెరువులన్నిటి కూడా నీళ్ళు ఇచ్చినాం. మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు. మరి ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రైతాంగం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తుంది. మొన్న నిన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ల రిజల్ట్ 4 తారీఖు వస్తాయి. అదే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఖచ్చితంగా రైతులు కోపానికి ఈ కాంగ్రెస్ పార్టీ గురిపాకు తప్పదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ BRS పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది. నన్ను జగిత్యాల నియోజకవర్గ ప్రజలు, మా నాయకులందరూ ఇంటింటా ప్రచారం చేసి గెలిపించారు. ఇవాళ ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మా పైన ఉన్నది, ప్రశ్నించాల్సిన బాధ్యత మా మీద పెట్టారు. ప్రభుత్వం లేదని పారిపోయే ముచ్చటనే లేదు. ఖచ్చితంగా మీ అందరి అండతోటి, సహకారంతో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. ఏ వాగ్దానాలు అయితే చేసిండ్రో, స్టాంపు కాగితాలు రాసిండ్రో, గుళ్ళల్లో పెట్టి మరీ ప్రమాణం చేసిండ్రో అవన్నీ కూడా పిచ్చలాగా మనందరం కలిసి పోరాడదామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు మరి ఆడియో గారికి మనం వినతి పత్రం ఇద్దాం. వారి ద్వారా ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి అది పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.